అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అనేక మొక్కలు పెంచుకుంటూ ఉన్నారు. కొంచెం స్థలం దొరికినా చాలు అనేక పూల మొక్కలు, అలాగే అందం కోసం కొన్ని మొక్కలు, పండ్ల మొక్కలు, ఇలా అనేక మొక్కలు పెంచుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావించటం జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు తమ సౌభాగ్యం కోసము, దాంపత్య జీవితం కోసము తులసి పూజ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు తులసి ముందు దీపారాధన చేస్తారు. తులసి మొక్క ఉన్న ఇంట్లోకి యమభటులు ప్రవేశించలేరు అని చాలామంది చెప్తుంటారు. అయితే వాస్తు ప్రకారము తులసి మొక్క దగ్గర కొన్ని మొక్కలు ఉంచకూడదు. దీనివల్ల ఆ ఇంట్లో అశాంతి నెలకొల్పబడుతుంది. కుటుంబంలో ఉన్న ఆనందము ఆవిరైపోతుంది. ఇంతకు తులసి మొక్క దగ్గర ఉంచకూడని ఆ మొక్కలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. కాక్టస్ మొక్కను చాలామంది ఇంటి అలంకరణలో భాగంగా పెంచుతుంటారు. అయితే తులసి మొక్క దగ్గర ఈ మొక్కను పెంచకూడదు. ముళ్ళ మొక్కలు కేతుగ్రహంతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఈ మొక్కలను తులసి మొక్క పక్కన ఉంచినట్లయితే ఇంట్లో అనేక కష్టాలు ఏర్పడతాయి. కాక్టస్ మొక్కను తులసి మొక్క దగ్గరే కాదు, అసలు ఇంట్లో కూడా పెంచకూడదు. తులసి దగ్గర పాలలాంటి ద్రవాన్ని స్రవించే మొక్కలు పెంచకూడదు. ఇవి ఇంట్లో ప్రతికూలతను పెంచుతాయి. ఇలాంటి మొక్కలు కనుక పెంచినట్లయితే ఇంట్లో గొడవలు, కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు వస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారము తులసి మొక్కను ఇంట్లో ఈశాన్య దిశలో ఉంచితే చాలా మంచిది. తులసి మొక్కను ఉంచే ప్రదేశంలో సూర్యరశ్మి తగిలేలా చూసుకోవాలి. తులసి మొక్కను పొరపాటున కూడా చీకటి ప్రదేశంలో ఉంచకూడదు. ఈ నియమాలన్నీ పాటించి తులసి మొక్కను పెంచుకున్నట్లయితే ఆ ఇంట్లో శుభ ఫలితాలు ఏర్పడతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.